శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలంలో లోచర్లపాలెం గ్రామంలో గల 12 ఎకరాల భూమి కాజేయాలని చూస్తున్నారు కొంతమంది కేటుగాళ్లు. గ్రామంలో ఊట గడవక ఉపాధి లేక ఉపాధి కోసం వేరే రాష్ట్రం వెళ్తే కొంతమంది రౌడీ మూకలు మా భూమిని కబ్జా చేయాలని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మా భూమిని లాక్కోవాలని చూస్తున్నారని భూమి యజమాని కె శ్రీనివాస్ మీడియాకు తెలిపారు. మా భూమి ఆక్రమిస్తున్నారని రణస్థలం పోలీస్ స్టేషన్కు జిల్లా న్యాయస్థానం న్యాయం కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. జిల్లా ఉన్నత న్యాయస్థానం కె శ్రీనివాస్కు న్యాయస్థానం కట్టబెట్టింది. అయినా సరే కొంతమంది రౌడీ మూకలు మమ్మల్ని భౌతికంగా దాడి చేసి లాక్కోవాలని చూస్తున్నారు. ఇప్పటికైనా పోలీసులు చొరవ తీసుకుని మాకు ప్రాణహాని ఉంది కాబట్టి మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలని కె శ్రీనివాస్ కోరుతున్నారు.
ఈ భూమి మా అమ్మగారిదండి. మా అమ్మగారు వేరే వాళ్ళ బంధువులకి ఇచ్చారు. ఆవిడ చనిపోయారు. ఆ భూమి ఇది నాదండి హక్కు.
నాకు రాసిందని చెప్పు.
నాకు రాశారు. మేము కర్ణాటక వెళ్ళిపోయామండి. కర్ణాటక వెళ్ళిపోయి ఒక 10 సంవత్సరాలు రాలేదు. ఒక పెళ్ళికైనా వచ్చామండి. పెళ్ళికైనా వచ్చేటప్పటికి ఇవన్నీ హరిజనులకి అందరికీ అమ్మేశారు ఆ భూమిని. ఇప్పుడు అతను వచ్చి మమ్మల్ని 15 సంవత్సరాలు అయింది మేమే సాగు చేస్తున్నాము. ఇప్పుడు కూడా మేమే సాగు చేసాము. కానీ అతను దౌర్జన్యంగా వచ్చి భూమి నాది, నేను కొన్నానని దౌర్జన్యంగా వస్తున్నాడు. ఇప్పుడు ఓ సంవత్సరం అయ్యి ఓసారి వచ్చాడండి. సీఏ గారి దగ్గరికి వెళ్ళాము, మీటింగ్ అయింది, సంతకాలు అన్నీ జరిగినాయి. అయినా మళ్ళీ మళ్ళీ ఈరోజు మళ్ళీ టాటర్ వేసుకుని వచ్చాడు.
చెప్పమ్మా.
టాటర్ వేసుకుని వచ్చి నానా మాటలు మాట్లాడాడు. మాట్లాడి మమ్మల్ని ప్రాణహాని ఉందండి మా ముగ్గురికి కూడాను. ప్రతిసారి కూడా అట్రాసిటీలో ఏవో వేయడానికి ట్రై చేస్తున్నారు ముగ్గురును. నేను కూడా కూడా మా అబ్బాయిలకు కూడా కూడా ఉంటున్నాను. మా ఆయన గారు చనిపోయారు, మాకు ప్రాణహాని ఉంది అని చెప్పి. ఈ పక్క ల్యాండ్ కూడా పక్క ల్యాండ్ కూడా హైకోర్టు డిక్రీ ఇచ్చేసిందండి నాకు.
పేరు చెప్తాను.
అది ఇంకా హ్యాండ్ వర్క్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము.
పేరు చెప్పు, పేరు చెప్పు,
అక్కార పైడియా. నా పేరా కురిపిల్ల రాధాకృష్ణవేణి.
నీ పేరు చెప్పు.
ఏమండి? ఎస్పీ గారు కలెక్టర్ గారు చొరవ తీసుకోవాల్సిందే ప్రార్థిస్తున్నాను.
నా పేరు వినయ్ కుమార్ స్వామి, గ్రామం యాగటిపాలెం. మేము ఫస్ట్లో స్టార్టింగ్లో కర్ణాటకలో ఉండేవాళ్ళం. మేము మా భూమి ఒక మా మామగారు మేనళ్ళకి భూమి అప్పచెప్పాము స్వామి. మేము ఆ స్వామి మాకు లీజు చిత్తు కడతా ఉండేవాడు స్వామి. 10-15 సంవత్సరాల నుంచి చిత్తు కడతానే ఉన్నాడు. ఆ స్వామి ఏం చేశాడంటే మేము అందరూ స్వామి శరణం అయిపోయామని చెప్పని ఆ స్వామి మొత్తం చేసి వీళ్ళందరికీ ఎస్సీ వర్గ వాళ్ళకి అందరికీ భూములు అమ్మేశారు స్వామి. ఎవరు పెట్టాలి. మాది మొత్తం ల్యాండ్ 22 ఎకరాలు స్వామి. ఆ 22 ఎకరాలు మేము కోర్టు ద్వారా చేసాం స్వామి. 30 సంవత్సరాలు అవుతుంది స్వామి. మా కోర్టు డిగ్రీ ఇస్తుంది 15 సంవత్సరాల కిందట ఇది భూమి. ఈ భూమి డిగ్రీ కాపీ స్వామి 1B కూడా మాకే ఉంది. ఆ స్వామిలో దౌర్జన్యంగా వస్తున్నారు స్వామి. దౌర్జన్యంగా వచ్చి ఇది మాకు మాది ల్యాండ్ అని చెప్పి దౌర్జన్యంగా వచ్చారు. 15 సంవత్సరాల కిందట మేము ల్యాండ్ ల్యాండ్ ఇది చేసుకున్నాం స్వామి. మేము మా ద్వారా ఇదే చేసుకున్నాం, మేమే సాగులో ఉన్నాం స్వామి 15 సంవత్సరాల నుంచి. ఆ స్వామి ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఇది వరకు ఒకసారి వచ్చాడు స్వామి, 5 సంవత్సరం కిందట వచ్చాడు స్వామి. వచ్చిన తర్వాత ఏముందంటే ఎస్ఐ గారు సిఐ గారు ఆదంలో సిఐ గారు కూడా దగ్గరికి వెళ్ళాము, ఇరు వర్గాలు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ స్వామి ఏమన్నారంటే మామూలు మీ డాక్యుమెంట్స్ ఏమన్నా పట్టరండి అని చెప్పని మాకు చెప్పాడు, ఆ స్వామికి కూడా చెప్పారు. మేము పట్టుకెళ్ళాం స్వామి. ఆ స్వాములు అంటే అది ఏ వాళ్ళకి ఏమి హక్కు లేదు వాళ్ళకి. లేనప్పుడు ఆ స్వామి ఆదాం గారు స్వామి అని చెప్పని ఆ సిఐ గారు స్వామి ఉన్నారు. అప్పుడు ఆ స్వామి గారు కూడా వచ్చి చూశారు, ల్యాండ్ కూడా చూశారు. మొక్క ఉన్నప్పుడు ఆ ల్యాండ్ అప్పుడు దున్నేశాడు స్వామి. అప్పుడు సార్ కంప్లైంట్ ఇస్తే వచ్చారు, వచ్చి చూశారు. చూసిన తర్వాత కూడా మళ్ళీ ఇదే రకంగా మళ్ళీ ఈ రోజు వచ్చారు స్వామి. ఆ సంవత్సరం నుంచి ఈ రోజు ల్యాండ్లోకి వచ్చి ఈ రోజు దౌర్జన్యం చేస్తున్నారు స్వామి వాళ్ళు. మాది భూమి, మా భూమి మాకు ఇవ్వండి అని చెప్పి వచ్చారు, దౌర్జన్యంగా వచ్చి ఆపేశారు స్వామి. ఇవాళ ట్రాక్టర్తో దున్నేస్తున్నారు, మేము పిక్కలు పెడుతున్నాం. ఈ రోజు జొన్న పిక్కలు పెడుతుంటే ట్రాక్టర్తో ఆపేసి దౌర్జన్యంగా చేస్తున్నారు స్వామి. ఎవరంటే అక్కివర పైడియా, అక్కివర పొన్నయ్య, అక్కివర రమణ, వీళ్ళు ముగ్గురు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి మొత్తం భూమి మాది అని చెప్పి దౌర్జన్యంగా దిగుతున్నారు స్వామి. మాకు ప్రాణహాని ఉంది వాళ్ళ వల్ల, మాకు ఏమైనా రక్షణ కల్పించాలని చెప్తున్నారు స్వామి. మా పేరు యాగాడిపాలెం మా గ్రామం. నా పేరు వినయ్ కుమార్. మా భూమి ఇక్కడ అందరూ ఎస్సీ వాళ్ళు కబ్జా చేశారు. ఇక్కడ ఆ కబ్జా పెట్టి ఇవాళ కూడా దౌర్జన్యంగా మేము వ్యవసాయంలో పనులు చేస్తూ ఉంటే ఇవాళ ఆపేసి ఇవాళ దౌర్జన్యం మొదలెట్టారు. ఇంతకుముందు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా మేము సిఎస్ఎం కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ స్వామి మొత్తం ఏమున్నాయో ఆ డాక్యుమెంట్ మీరు పట్టరండి, మమ్మల్ని పట్టరమని చెప్పారు. చెప్పిన తర్వాత మా డాక్యుమెంట్ తీకో స్వామి, మా డాక్యుమెంట్స్ కోర్టు డిక్రీ ఇచ్చింది స్వామి. ఆ స్వామి కూడా సంతకం పెట్టాడు. ఇందులోను 1B ఉంది, అడంగల్ మా పేరున వస్తుంది స్వామి. ఆ స్వామి పేరున ఏమన్నా ఉన్నాయో తెమ్మంటే తేటలేదు. దౌర్జన్యంగా మా మీద ఇదిగో దౌర్జన్యంగా వస్తున్నారు స్వామి. ఇప్పుడు కూడా టాటా వేసుకొచ్చాడు. టాటా వేసి నన్ను గుద్దపోయాడు స్వామి. ఆయన స్వామి వచ్చి ఆపుతుంటే ఇంత దౌర్జన్యంగా చేస్తున్నారు స్వామి ఎస్ఐ వాళ్ళు. మమ్మల్ని మాకు ఆత్మరక్షణ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం స్వామి. మాకు మా ఎవరంటే అక్కివరపు పైడియ్య వాళ్ళ పెద్ద అబ్బాయి అక్కివరపు పున్నయ్య, చిన్న అబ్బాయి అక్కివరపు రమణ. మాకు ప్రాణహాని ఉంది వాళ్ళ వల్ల.
ఏం చెప్పాలి?